నమస్కారం. 1500 రోజుకి వచ్చిన సందర్భంగా పెద్ద ఎత్తున సభ చేసి సంతోషాన్ని వ్యక్తం చేసుకొని కర్తవ్యాన్ని మర్చిపోతే బహుశా అది సరైన దిశగా ఉద్యమం నడిచినట్టు కాదు. మనం ఏ రికార్డుల కోసమో దేనికోసమో ఉద్యమాలు నడపట్లేదు. మన అవసరం ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ ప్రాంతం నాశనం అయిపోవటం, ఇటువంటి అంశాలన్నీ మనల్ని ముందుకు నడిపింది. ఈ ముఖ్యమంత్రి యొక్క అసంబద్ధమైన నిర్ణయాలు, ఈ ప్రాంతం మీద వైసీపీ నాయకత్వం, ముఖ్యమంత్రి, వైసీపీలోని మంత్రులు, పెద్దలు వెళ్ళగక్కిన విషం, ప్రజాస్వామ్యయుతంగా మనం మన నిరసన తెలియజేస్తుంటే మన మీద లాఠీలతో దౌర్జన్యం చేయటం, కనీసం నలుగురు కలిసి కూర్చోలేని పరిస్థితిని సృష్టించడం, ఇవన్నీ కూడా మన స్మృతుల్లో ఉన్నాయి. అవి మధుర స్మృతులు కాదు, బాధాతప్తమైన హృదయంతో చేసుకుంటున్న సభ ఇది. ఆ సభని నుంచి ఒక మంచి సందేశం కూడా తీసుకుని వెళ్ళాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఎక్కడ ఉంది, ఎవరు దీన్ని పరిష్కరించగలుగుతారు, ఇది మనం ఆలోచించాల్సిన అంశం. దీన్ని ఆలోచించే ముందు మిత్రుడు, సోదరుడు, ఇటీవల అమరుడైన దళిత జేఏసీ కన్వీనర్ గద్దె మార్టిన్ లూథర్ గారిని ఒకసారి స్మరించుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాను. ఏం చేయాలి మనం? మన బాధలు, మన కన్నీళ్ళు, మన కష్టాలు, మన ఆక్రందన, మనల్ని మన మీద జరిపిన దౌర్జన్యం, మన మీద పెట్టిన కేసులు, జైలు పాలైన పరిస్థితులు, కనీసం మన ఇంట్లో కూడా మనల్ని ఉండనీయకుండా అర్ధరాత్రి ఇళ్లలో చొరబడి పోలీసు యంత్రాంగం మనల్ని భయభ్రాంతులకు గురి చేయటం, ఆగిపోయిన గుండెలు, నడిచిన నడక, మొక్కు తీసుకోవటానికి కూడా వీలు లేని సందర్భం, పరిస్థితులు, ఇవన్నీ కూడా ఒక అరాచకమైన దుర్మార్గమైన పరిపాలనని మనం చవి చూసాం. అది కూడా ఏదో ఒక భాగంలాగా భావించే పరిస్థితికి వచ్చేసాం. ఎందుకంటే ఇది నిత్యకృత్యం. ఒకసారి రెండుసార్లు జరిగితే జీవితంలో అనుకోవచ్చు, మన జీవితాంతం జరిగేలాగా ఈ ఇతని పరిపాలన మొత్తం కూడా ఇదే కార్యక్రమం. ఎక్కడా లేని ఆలోచన, మూడు రాజధానులు అనే ఒక విచిత్రమైన ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముందుకొస్తే దాన్ని రాష్ట్ర వ్యాప్తం, ప్రపంచవ్యాప్తం చేయగలిగింది ఈ ఉద్యమం అని చెప్పి మీ అందరినీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఏం చేయాలి? నేను యాక్చువల్గా కొద్దిసేపు ఉండేవాడిని, కానీ మాకు 3 గంటల తర్వాత మీటింగ్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి రోజు 2 సభలు చేస్తున్నారు ప్రతి జిల్లా కేంద్రాల్లో లేదా జిల్లా పార్లమెంటు ప్రాంతాల్లో. ఆ సభ మొన్న 27వ తారీఖున జరగాల్సిన మన జిల్లాలో జరగాల్సిన సభ 29కి వాయిదా పడింది. దానికోసం సన్నాహక సమావేశం నేను ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో పెట్టాను. దానికి ఉమామహేశ్వరరావు గారు కూడా రావాలి. అంతేకాదు ఇంకా అబ్జర్వర్స్ కూడా చాలామంది ఉన్నారు, పరిశీలకులు, జోనల్ పరిశీలకులు అందరూ కూడా వస్తారు. లేకపోతే నేను ఇంకో 2-3 గంటలు మీతో గడిపి చివరికి వెళ్ళాల్సిన వాడిని నేను. అటువంటి పరిస్థితుల్లో తప్పక వెళ్ళాల్సి వస్తుంది, అందుకే అన్యదా భావింది. అయితే ఈ సభ ఎందుకు మెన్షన్ చేశానంటే వీటన్నిటికీ పరిష్కారం ఏమిటి అంటే ఇందాక మీరు ఎవరు సమాధానం చెప్పాల, అది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారానికి రావటం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, ఈ రెండే మార్గాలు పరిష్కారం. ఆ పరిష్కారం కోసం నేను ఇందాక మొట్టమొదటిసారి చెప్పాను, మనం సభ పెట్టి మన బాధలు, మన కష్టాలు, మనం ఎదుర్కొంటున్న సమస్యల్ని నెమరు వేసుకొని ఆటోమేటిక్గా వెళ్ళిపోతే ఉపయోగం లేదు. ఈ 80 రోజులు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి నుంచి ఈ రాష్ట్రం నుంచి ఎట్లా తరిమి కొట్టాలి? తరిమి కొట్టాలంటే నీవేంటి, దేశం అందరూ పనిచేస్తూ ఉంటారు కానీ నేనేం చేస్తున్నానని మనం ప్రశ్నించుకోవాలి. అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళ బాధ్యత ఇది, జనసేన వాళ్ళ బాధ్యత మంది కాదు అనే ఆలోచన రానివ్వకూడదు. చాలామందికి ఇది ఆలోచన ఎక్కువ మందికి కనిపిస్తూ ఉంది. ఇన్ని సమస్యలకి ఒకే పరిష్కారం ఉన్నప్పుడు, ఆ పరిష్కారాన్ని మన కనుచూపు మేరలో కనిపిస్తున్నప్పుడు, ఆ పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు ఆయన ముఖ్యమంత్రి చేయడానికి నేనేం చేస్తున్నాను సోదరా, నేనేం చేస్తాను ఓ సోదరిమణి, నేనేం చేస్తాను ఒక రైతన్న, ఒక దళిత సోదరుడు, ఒక బలహీన వర్గాల నాయకులు, మైనార్టీ సోదరులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ మనం ఏం చేద్దాం? ఒక్కడిగా చేత కాకపోతే 10 మందిగా కూర్చుందాం, లేదా ఒక ఆర్గనైజేషన్ ఆల్రెడీ ఉంది, ఆర్గనైజేషన్ ఏం చెబుతుందో చేద్దాం, లేదంటే రైతు జేఏసీ ఉంది అదేమన్నా చెప్తుందా, లేదంటే సమన్వయ కమిటీ ఉంది, సమన్వయ కమిటీ వాళ్ళు ఏం ప్రణాళిక రూపొందిస్తారు. ఈ ప్రణాళికని మనం ఎంత చక్కగా అరమరకలు లేకుండా అమలు చేయగలుగుతాం, ఇది చాలా ముఖ్యమైన అంశం. ఈ 80 రోజులు గడిచిపోతే ఆటోమేటిక్గా వస్తుందని భావించారంటే చాలా ప్రమాదం. వర్ల రామయ్య గారు నేను చెప్పే మాటను ముందే చెప్పారు, ఏంటంటే ఇది చాలా ప్రమాదకరమైన మనిషి జగన్మోహన్ రెడ్డి అనేవాడు మానసికంగా ప్రజల యొక్క మనస్తత్వాలతో ఆడుకుంటున్నాడు. ఆడుకుంటున్న వ్యక్తిని తక్కువ అంచనా వేయద్దు. రాజకీయ రణరంగంలో అన్ని రకాలైన అవలక్షణాలు వచ్చేసినాయి. డబ్బు, కులం, మతం, ప్రాంతం, అంతేకాదు మద్యం, ఎప్పుడు ఎవడు దొరకనట్టుగా మద్యం తాగే వాళ్ళ సంఖ్య, ఇవన్నీ వీటన్నిటి నుంచి ఈ ఓటు ఎలా రక్షించాలి, ఎలా ఏం చేయాలి? లేకపోతే ఏమవుద్దంటే నేను అత్యంత బాధపడిన అమరావతి నిర్ణయంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి చేసిన అమరావతి నిర్ణయంతో పాటుగా అత్యంత బాధపడిన సందర్భం మీతో షేర్ చేసుకుంటాను. ఈ భూమి మీరు ఇచ్చారు, భూమికి కౌలు ఇస్తానని ప్రభుత్వం చెప్పింది, ఖచ్చితంగా ఇవ్వాలి, ఇది చట్టంలో ఉంది, పొందుపరచబడింది, ఇది మీ హక్కు, కౌలు అనేది మీ హక్కు, పెన్షన్ అనేది మీ హక్కు, లేదా అందులో వచ్చిన ప్రతి జీవోకి సంబంధించిన మీ హక్కు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మీ కౌలు వేయకపోతే మీరందరూ కోర్టుకు వెళ్తే, ఆ కోర్టుకు వెళ్ళిన సందర్భంలో మీకోసం మీకు అనుకూలమైన తీర్పునిస్తే, ఆ తీర్పు వచ్చిన దాన్ని పక్కన పెట్టలేక ఒక జీవో ఇస్తే, ఆ జీవోను చూసి సంతోషపడి తుళ్ళూరు శిబిరం ఎదురుగా రాజశేఖర రెడ్డి బొమ్మకు పాలాభిషేకం చేశారు ఈ ప్రాంతం వారు. ఇంతకంటే దౌర్భాగ్యం మరి ఎక్కడ ఉంటుందని నేను చాలా బాధపడ్డా. భూమి మీది, హక్కు మీది, కోర్టుకు వెళ్ళారు వీళ్ళు, ఈ గవర్నమెంట్ అమలు చేయకపోతే కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు ఒక డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ని ఏం చేయలేక జీవో ఇస్తేనే, డబ్బులు వేస్తే కాదు, దానికే మీరు సంతోషపడిపోయి పాలాభిషేకం చేశారంటే ఇంకా మాలాంటి వాడు బాధపడక ఏం చేయాలి? అలాంటి పరిస్థితి మళ్ళా ఇటువంటి నాటకాలు టక్కుటమారు విద్యలు ఎన్నో ప్రదర్శిస్తాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి విద్యల్లో మీరు పడిపోకూడదు, అటువంటి ఆలోచన ధోరణిలో మీరు లొంగిపోకూడదు. లొంగిపోయామా చాలా ప్రమాదం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చేయగలిగిందంతా చేసేసాడు, ఈయన ఇంకా అయిపోయింది. రాజధాని మార్చడం అనేది చరిత్రలో ఎప్పుడు జరగల. అందుకనే మనం ఒక ఛాన్స్ అని అడుగుతున్నాడుగా, ఈయన ఇంకా బాగా చేస్తాడు అని ఆలోచించారు సగం మంది. లేకపోతే ఇక్కడ ఈ ఓడిపోయే పరిస్థితులు, మంగళగిరి తాడికొండ నియోజకవర్గాల్ని రాజధాని చేస్తే ఓడిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఓడిపోయే పరిస్థితి ఏంటంటే ఒకసారి చూద్దాం, రాజధాని మారుస్తారని కల్లో కూడా ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే ఈ 75 ఏళ్ల స్వాతంత్ర చరిత్రలో ఒక్కసారి కూడా జరగల, జరుగుద్దని ఊహ లేదు. ఇక అయిపోయిందిగా చంద్రబాబు గారితో పని మనకి. ఈయన ఏం చేస్తాడో చూద్దాం. చేస్తా అంటున్నాడు కదా, 1400 గజాల వాడికి 1800 గజాలు ఇస్తా అన్నాడు, 2,500 పెన్షన్ వాడికి 5,000 పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇకపోతే ఆ నాయకులందరూ చెప్పారు. లేదు మా ఎసైన్ రైతులందరూ ఏమనుకున్నారంటే రైతులతో పాటు సమానం ప్యాకేజ్ ఇస్తా అన్నాడు. కాబట్టి ఇంకేముంది మనకి, ఇంతకంటే లక్కీ ఛాన్స్ ఎక్కడ లేదు అని ఆలోచన జ్వరబడింది.
ఆ జ్వరబట్టమే వీటన్నికి కారణం. మళ్ళీ జ్వరబడదని నమ్మకం ఏంటి? ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి, ఒక ఆలోచన చేయాలి. ఇతను మాయ మాంత్రికుడు మాటలు అన్నీ కూడా నమ్మటానికి వీలు లేదు. ఖచ్చితంగా దుర్మార్గమైన ఆలోచనలు చేస్తాడు. ఉమామహేశ్వరరావు గారు హెచ్చరించాడు. ఏం హెచ్చరించాడు? మీరు నమ్మబాకండి, మనుషుల మనస్తత్వంతో ఆడుకునే వ్యక్తి అతను ఓడిపోయినట్టుగా భావించి మీరందరూ ఇంట్లో కూర్చుంటే కుదరదు. ఏం నాకు దేవుడు ఇస్తే గెలుస్తా, లేకపోతే నాకు ఇంటికి వెళ్ళటానికి కూడా సంతోషం అన్నాడంటే గెలిచామని సంబరపడిపోతే నేనేం చేయలేను. కాదు, మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఆఖరి నిమిషం వరకు అదేదో జీవిని ఏది కొట్టిన కొద్దీ మళ్ళీ తిరిగి అతుక్కొని మళ్ళీ పోరాడుతుంది అన్నట్టుగా కాకుండా చివరికి కాల్చి బూడిద చేసి ఆ బూడిదని సముద్రంలో జల్లేసేదాకా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే చాలా కష్టం. ఎందుకంటే చాలా సెంటిమెంటల్ ఫెలోస్ మనందరం కూడా. దీనికి అధిగమించగలిగే శక్తి సామర్థ్యాలు రావాలని ఈ సభని మనం కోరుకుందాం. అటువంటి ఆలోచనని మనం ఆ ప్రతిజ్ఞ తీసుకుందాం. నేను ఒక్కడనే కొన్ని చేస్తాను, మా 10 మంది కలిసి ఇంకా ఎక్కువ చేస్తాం, ఈ వేల మంది కలిసి ఈ రాష్ట్రం మొత్తం యొక్క ఆలోచన దృక్పథాన్ని మార్చి ఈ దుర్మార్గుణ్ణి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతామనే ఆలోచన తీసుకుని ఈ సభ నుంచి మీరు బయటకు వెళ్తారని నేను ప్రత్యేకంగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై అమరావతి.
ధన్యవాదాలండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షులు కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడబోయే ముందుగా మన స్థానిక ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారి ప్రతినిధి, వారి భర్త డాక్టర్.